పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ చక్కటి తులసీదేవి పాటలు. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటి పెరటిలోన శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటి పెరటిలోన శ్రీలక్ష్మమ్మ. మా ఇంటి పెరటిలోన శ్రీలక్ష్మమ్మ నిత్యము నిన్ను పూజించి చాలులేవోయమ్మా. మా ఇంట కురిసేను ఆనందపు సిరుజల్లులమ్మా. మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మా. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటిలోని పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. మా పాప పుణ్యములకు పరిహారం నీవమ్మ తులసమ్మ. మా పాప పుణ్యాలకు పరిహారం నీవమ్మ తులసమ్మ. పంచభూతాలతో పవిత్రతలము నీవమ్మ తులసమ్మ. శ్రీహరి మనసు దోచి మహిమను పొందావు అమ్మ తులసమ్మ. భూలోక పారిజాతమై వెలసినావు, ప్రతి ఇంట ఆడపడుచువై నిలిచినావు. బంగారు తల్లి నిన్ను కొలిచిన పదివేలు ప్రతి ఇంట ఆడపడుచువై నిలచినావు. బంగారు తల్లి నిన్ను కొలిచిన పదివేలు. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ నిత్యము నిన్ను పూజించిన చాలులే ఓయమ్మ. మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ. మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ. స్వామి కోపశాపము పొందావు అమ్మ తులసమ్మ. పడరాని కష్టాలు ఎన్నో పడినావమ్మా తులసమ్మ.
తులసిగా మరు జన్మము ఎత్తినావమ్మా నీవమ్మ తులసమ్మ. ఆది పరాశక్తుల అంశమే నీది, తులసిగా మరు జన్మ ఎత్తినావు నీవు అమ్మ తులసమ్మ. ఆది పరాశక్తుల అంశమే నీది, నీవు లేని విష్ణుమూర్తి పూజకు ఫలమేది. బృందావని తులసిగా ధరణిలోన పుట్టావు, బృందావనపు తులసిగా ధరణిలో నా పుట్టావు. దావనపు తులసిగా ధరణిలో పుట్టావు. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులేవోయమ్మా, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మా, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మా. తల్లి నీ దళములలందు ఔషధ గుణముంటుందమ్మా, తల్లి నీ దళముల యందు ఔషధ గుణము ఉంటుందమ్మా. ఆరోగ్యాన్ని కలిగించేనమ్మ మాకు తులసమ్మ గుడిలోని తీర్థమై మాకు మోక్ష ప్రాప్తిని కలిగించునమ్మా. తులసమ్మ పన్నీరునే మించిన పరిమళమే నీదమ్మా. తులసమ్మ ప్రతిరోజు పూజించిన పుణ్యమే మాకు, నీ కోట చుట్టూర ప్రదక్షిణాలు చాలు, నీ దీపారాధనతో మా బ్రతుకులో వెలుగు కలిగేనమ్మా. తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మాయమ్మ తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులేవోయమ్మా, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మా, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మా.